అధ్యక్షత వహిస్తున్నటువంటి అధికారి గారికి, ఈరోజు మన ముఖ్య అతిథి చేసినటువంటి ప్రియతమ జనరల్ మేనేజర్, శ్రీరాంపూర్ ఏరియా రథసారథి అయినటువంటి జనరల్ మేనేజర్ గారికి, అలాగే SRP OC project officer Venkateswara గారికి, అలాగే SRP OC manager Srinivas sir గారికి, ఎస్ఓ గారు శ్రీధర్రావు గారు, పిఈ గారికి, అలాగే గుర్తింపు సంఘం పిట్ కార్యదర్శి మోతలచ్చయ్య గారు, జిఎం చర్చల కమిటీ ప్రతినిధి రాచర్ల చంద్రమోహన్ గారు, మరి నా ముందున్నటువంటి SRP OC ఉద్యోగులందరికీ కూడా మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే మీ అందరితోటి ఈ వేదిక మీద పాలు పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. SRP OC అంటేనే శ్రీరాంపూర్ డివిజన్కి పెద్దన్న. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఈ ఓసీ నుంచి వచ్చేటువంటి ఒక ఉత్పత్తి పైనే మన శ్రీరాంపూర్ డివిజన్కు వచ్చేటువంటి ఒక ప్రైజులు కానీ, మీ యొక్క సేఫ్టీ మీద ఉన్నటువంటి ఏది వచ్చినా శ్రీరాంపూర్ డివిజన్లో ప్రధానంగా మనకు వార్షిక ఆర్థిక బడ్జెట్ సమకూర్చి మనకు ఆదాయాన్ని తెచ్చేటువంటి ఒక ప్రముఖమైనటువంటి ఒక సంస్థ మన SRP OC. ఈ ఓసీలో మీరందరూ పనిచేస్తున్నందుకు నిజంగా అభినందనీయులు. అదేవిధంగా ఈ SRP డివిజన్లో మేము ఉండడం కూడా చాలా అభినందనీయం. మొదటగా నేను చెప్తా, కోల్ ఇండియా లోపల 4 ప్రైజులు మొన్న ముంబైలో మన జనరల్ మేనేజర్ గారు ముంబైలో జరిగినటువంటి ఒక ఫంక్షన్లో సింగరేణికి 4 5 స్టార్ రేటింగ్ ప్రైజులు వస్తే అందులో మన శ్రీరాంపూర్ డివిజన్కి 2 ప్రైజులు రావడం జరిగింది. ఒకటి RK6 గానికి, రెండవది RK Newtech గాని. RK Newtech గాని ఇది రెండవసారి 5 స్టార్ రేటింగ్ అవార్డును పొందడం అనేది మన గర్వకారణం. మనం కూడా మన SRP OC ఈ సంవత్సరమే సేఫ్టీ యాన్యువల్ ఫంక్షన్ లోపల అతిపెద్ద గ్రూప్ 1లోకి, అంటే చాలా పెద్ద పెద్ద ఓసీలు అనేటివి మన సింగరేణిలో ఉన్నాయి. ఆ గ్రూపులలోకి మనం ప్రవేశించడం, మన SRP OC ప్రవేశించడం అనేది చాలా అభినందనీయం. మొదటగా దానికి మనం ఆ గ్రూప్ 1లోకి చేరుకోవడమే మన నిజమైన లక్ష్యాన్ని చేరుకున్నట్టే ఉంది. దాని లోపల ఇంకా మనం సెకండ్ ప్రైజ్ తీసుకురావడం అంటే మీ అందరి కృషి ఫలితం, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఉద్యోగులు, అదేవిధంగా జనరల్ మజ్దూర్ నుంచి మొదలుకుంటే పై కానీ అధికారులు కానీ అక్కడ వాళ్ళు చేసినటువంటి ఒక సేవలు, వాళ్ళు ఎంత శ్రమ కూర్చి ఆ హాల్ను మొత్తం కూడా మన సింగరేణి హాల్ లెక్క దాన్ని తీర్చిదిద్ది ఆ చేసినందుకు మొట్టమొదటిగా అందులో పనిచేసిన ప్రతి అధికారికి మా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ఒక అభినందనలు. అక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా, శ్రమ కూర్చి పనిచేసినటువంటి ఒక ఉద్యోగులకు కూడా, కాంట్రాక్ట్ వర్కర్లకు కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఫస్ట్ ప్రైజ్ రాకపోయినా సెకండ్ ప్రైజ్ తీసుకొచ్చి ఒక గొప్ప అవకాశం ఏంటంటే మహిళా సోదరి మనులు. ఫస్ట్ టైం అనుకుంటా నేను మహిళా సోదరి మనులు ఫస్ట్ ఎయిడ్ కాంపిటీషన్ లో వాళ్ళ శ్రమ గురించి వాళ్ళు నిజంగా మగవాళ్ళతోటి ధీటుగా ఢీకొని వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఎయిడ్ లో ఫస్ట్ ప్రైజ్ తీసుకురావడం నిజంగా ఇది ఒక అద్భుతమైనటువంటి సంచలనమైనటువంటి ఒక విజయం. వాళ్లకు కోచింగ్ ఇచ్చినటువంటి ఒక నర్సింగ్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ఒక అభినందనలు. నర్సింగ్ గారు ఈ యొక్క సింగరేణిలోనే కాకుండా కోల్ ఇండియా లెవెల్ కాంపిటీషన్ లో కూడా మన SRP OC మహిళలే ఫస్ట్ ఇయర్ లో ఫస్ట్ ప్రైజ్ మీ ఆధ్వర్యంలో తీసుకొస్తే బాగుంటుందని నేను ఆకాంక్షిస్తున్నా. అదేవిధంగా మహిళలు మన మహిళా సోదరి మహిళలు చూస్తే కూడా ఖచ్చితంగా వాళ్ళు ప్రైజ్ తీసుకొస్తారనేటువంటి నమ్మకం అయితే నాకు ఉంది. అంతేకాకుండా ఎన్విరాన్మెంటల్లో అంటే మనకు ఉన్నటువంటి మన పక్కన ఉన్నటువంటి యొక్క వాతావరణం ఇవన్నిటిని కూడా క్రియేట్ చేసినటువంటిది. మనకు పక్కనే ఏకో పార్కు కొంతవరకు ఆలస్యం జరుగుతుంది కావచ్చు, అది త్వరలోనే పూర్తి స్థాయిలో అయిపోతుంది. మన సిఎస్పి దగ్గర చూసినట్లయితే మనం చేసినటువంటి ఆ యొక్క వసతులు అవన్నీ చూసి మనకు ఎన్విరాన్మెంటల్లో కూడా సెకండ్ ప్రైజ్ రావడం, ఇంకా భవిష్యత్తులో ఫస్ట్ ప్రైజ్ కూడా మనం తీసుకునే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. మన ఓసీకి దాదాపుగా ఇంకా 12 సంవత్సరాల జీవితకాలం ఉంటుందని నేను అనుకుంటున్నా. అంతేకాకుండా మన SRP OC నుంచి వెళ్ళే ఆ సేఫ్టీ యాన్యువల్ ఫంక్షన్ లో బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు తీసుకున్నటువంటి రజక్ గారికి కూడా మా సింగరేణి కాలేజ్ గుర్తింపు సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి ఒక అభినందన. ఎందుకంటే మన ఓసీ నుంచి వెళ్ళే తీసుకురావాలి అంటే దాదాపు ఇక్కడ 18 ప్రైజులు వస్తే SRP ఓసీకే 3 ప్రైజులు వచ్చాయి. ఇది నిజంగా గర్వకారణం. మీరందరూ కూడా గర్వించదగాల్సినటువంటి ఒక విషయం. మేము కూడా చాలా గుర్తింపు సంఘంగా మేము ఎన్నికైన తర్వాత మనకు సేఫ్టీ యాన్యువల్ ఫంక్షన్ ఇక్కడ మూడోసారి జరపడం ఇది మన జనరల్ మేనేజర్ గారి అధ్యక్షతన జరిగింది. ఇది చాలా గర్వకారణం. అంటే మేము కంపెనీ లెవెల్లో ఎంత పెద్ద సభనైనా విజయవంతం చేయగలమనేటువంటి ఒక దాన్ని సాంకేతికాన్ని మనకు నిర్వహించినాం. ఆ నిర్వహించి దాన్ని రుజువు చేసినాం కాబట్టి ప్రత్యేకమైన అభినందనలు మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటాం. మా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ఒక అభినందనలు. అక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా శ్రమకోర్చి పనిచేసినటువంటి ఒక ఉద్యోగులకు కూడా, కాంట్రాక్ట్ వర్కర్లకు కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఫస్ట్ ప్రైజ్ రాకపోయినా సెకండ్ ప్రైజ్ తీసుకొచ్చి ఒక గొప్ప అవకాశాన్ని మన శ్రీరాంపూర్లో నిలిపిన మీరు, అంతేకాకుండా ప్రత్యేకంగా ఇవాళ అభినందించాల్సిన విషయం ఏంటంటే మహిళా సోదరిమణులు.
ఫస్ట్ టైం అనుకుంటా నేను మహిళా సోదరి మనలో ఫస్ట్ ఎయిడ్ కాంపిటీషన్లో వాళ్ళ శ్రమ కోర్చి వాళ్ళు నిజంగా మగవాళ్ళతోటి ధీటుగా ఢీకొని వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఎయిడ్లో ఫస్ట్ ప్రైజ్ తీసుకురావడం నిజంగా ఇది ఒక అద్భుతమైనటువంటి సంచలనమైనటువంటి ఒక విజయం. వాళ్లకు కోచింగ్ ఇచ్చినటువంటి ఒక నర్సింగ్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ఒక అభినందనలు. నర్సింగ్ గారు ఈ యొక్క సింగరేణిలోనే కాకుండా కోల్ ఇండియా లెవెల్ కాంపిటీషన్లో కూడా మన SRP OC మహిళలే ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ప్రైజు నీ ఆధ్వర్యంలో తీసుకొస్తే బాగుంటుందని నేను ఆకాంక్షిస్తున్నా. అదేవిధంగా మహిళలు మన మహిళా సోదరిమణులను చూస్తే కూడా ఖచ్చితంగా వాళ్ళు ప్రైజ్ తీసుకొస్తారనేటువంటి నమ్మకం అయితే నాకు ఉంది. అంతేకాకుండా ఎన్విరాన్మెంటల్లో అంటే మనకు ఉన్నటువంటి మన పక్కన ఉన్నటువంటి యొక్క వాతావరణం ఇవన్నిటిని కూడా క్రియేట్ చేసినటువంటిది. మనకు పక్కనే ఏకో పార్కు కొంతవరకు ఆలస్యం జరుగుతుంది కావచ్చు, అది త్వరలోనే పూర్తి స్థాయిలో అయిపోతుంది. మన సిఎస్పి దగ్గర చూసినట్లయితే మనం చేసినటువంటి ఆ యొక్క వసతులు అవన్నీ చూసి మనకు ఎన్విరాన్మెంటల్లో కూడా సెకండ్ ప్రైజ్ రావడం, ఇంకా భవిష్యత్తులో ఫస్ట్ ప్రైజ్ను కూడా మనం తీసుకునే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. మన ఓసీకి దాదాపుగా ఇంకా 12 సంవత్సరాల జీవితకాలం ఉంటుందని నేను అనుకుంటున్నా. అంతేకాకుండా మన SRP OC నుంచి వెళ్ళే ఆ సేఫ్టీ యాన్యువల్ ఫంక్షన్లో బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు తీసుకున్నటువంటి రజక్ గారికి కూడా మా సింగరేణి కాలేజ్ గుర్తింపు సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి ఒక అభినందనలు. ఎందుకంటే మన ఓసీ నుంచి వెళ్ళే తీసుకురావాలి అంటే దాదాపు ఇక్కడ 18 ప్రైజులు వస్తే SRP OCకే 3 ప్రైజులు వచ్చేయాలి. ఇది నిజంగా గర్వకారణం. మీరందరూ కూడా గర్వించదగాల్సినటువంటి ఒక విషయం. మేము కూడా చాలా గుర్తింపు సంఘంగా మేము ఎన్నికైన తర్వాత మనకు సేఫ్టీ యాన్యువల్ ఫంక్షన్ ఇక్కడ మూడోసారి జరపడం, ఇది మొట్టమొదటిసారిగా సేఫ్టీ టైపాయిడ్ మీటింగ్ నిర్వహించినటువంటి దాన్ని దాదాపుగా కొత్తగూడెం కానీ హైదరాబాద్లో కానీ జరుపుతారు. మొట్టమొదటిసారిగా శ్రీరాంపూర్ డివిజన్లోనే మన జనరల్ మేనేజర్ గారి అధ్యక్షతన జరిగింది. ఇది చాలా గర్వకారణం. అంటే మేము కంపెనీ లెవెల్లో ఎంత పెద్ద సభనైనా విజయవంతం చేయగలమనేటువంటి ఒక దాన్ని సాంకేతికాన్ని మనకు నిర్వహించినాం. ఆ నిర్వహించి దాన్ని రుజువు చేసినాం కాబట్టి ప్రత్యేకమైన అభినందనలు మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అభినందనలు తెలుపుతూ భవిష్యత్తులో మంచి ప్రైజులు ఇంకా మనం తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.